నమస్తే, Antaraardhaనికి స్వాగతం. budget ఎవరెవరికి ఏమి ఇవ్వనుంది? ఎవరెవరు అంటే ఎవరు? పేదల, ధనికుల, లేదా వివిధ వర్గాలు, రైతులు, నిరుద్యోగులు, యువత, ఇట్లా దాన్ని బట్టి మనం సమాధానం చెప్పొచ్చు. ఎవరు నిర్మిస్తున్నారు ఈ budget? budget నిర్మాతలు ఎవరు? వారి లక్ష్యాలు ఏంటి తెలుసుకున్నట్టయితే budget ఎట్లా ఉండనుంది, ఎవరికి ఏం రాముంది మనము ఖచ్చితంగా ఊహించవచ్చు. అయితే దీనికంటే ముందు అతి క్లుప్తంగానైనా budget అంటే ఏంటి తెలుసుకుందాం. మన బడ్జెటే తీసుకుందాం. మీరు ఈ రానున్న సంవత్సరంలో చేసే ఖర్చులు వ్యయం ఎంత, ఆ ఖర్చు చేయడానికి వచ్చేటువంటి ఆదాయాలు ఏంటి, మిగులుంటుందా తగులుంటుందా? ఒకవేళ మీకు వచ్చేటువంటి ఆదాయానికన్నా ఎక్కువ మీ ఖర్చు ఉన్నట్టయితే తగులుంటుంది కదా, డిఫిసిట్ అంటారు వాళ్ళు. ఆ తగులుంటే అది ఎక్కడి నుంచి తీసుకొస్తారు మీరు? అప్పులు తీసుకొని రావడమా, ఆస్తులను అమ్మేయడమా? అట్లాగే ప్రభుత్వం కూడా తను ఆస్తులను అమ్మేయడమా, లేదా అప్పులు తెచ్చుకోవడం, లేదా ఖర్చు వ్యయం పెంచాలి అని అంటే ఆదాయాలు పెరగాలి కదా, లేదా ఖర్చులను తగ్గించుకోవాలి. అది చేస్తారా, ఇది చేస్తారా? ఆదాయాలు పెరగాలంటే ఆదాయాలు ఎక్కడి నుంచి వస్తాయి? పన్నులు. పన్నులు కాకుండా వచ్చేవి పన్నేతర అంటారు. ఇవి ఇవి ఏ మేరకు అప్పులు తెచ్చుకోవడం కానీ, లేదా ఆదాయ వనరులను సమకూర్చుకోవడానికి పన్నులు వేయడం కానీ, దీన్ని బట్టే మనకు అర్థమవుతుంది ఏం జరగబోతుంది బడ్జెట్లో అనేది. రాజ్యాంగ నిబంధనలు ఆర్టికల్ నూట పన్నెండు, నూట పద్నాలుగు, రెండు వందల అరవై ఆరు, రెండు వందల అరవై ఆరు రెండు ఇట్లా రాజ్యాంగబద్ధంగా ప్రభుత్వము ప్రజల అనుమతి అంటే పార్లమెంట్ అనుమతి తీసుకొని వ్యయం చేయాల్సి ఉంటుంది. ఇది budget అంటే. మరి ఎవరు నిర్మిస్తున్నారు ఈ బడ్జెట్ను? ఇప్పుడున్న ప్రభుత్వం. ఈ ప్రభుత్వము ఎవరు అని ఎందుకంటున్నా అంటే వాళ్ళ విధానాలు ఏంటి? ఈ విధానాలు నియో లిబరల్ ఎకనామిక్ పాలసీస్ అంటారు. ఈ ఉదార విధానాలు ఏంటి అంటే ప్రభుత్వం వ్యయం తక్కువ చేయడము, వ్యయాన్ని ఫిజికల్ డిఫిసిట్ను తగ్గించడము, దాన్ని తగ్గించడానికి ఆదాయాలు పెంచుకునే మార్గాల్లో పన్నులు విధించడం, లేదా ఏ ఏ రంగాలపైన ప్రభుత్వం వ్యయం చేస్తుందో, ఏ రంగాలపైన వ్యయం చేస్తుంది? వచ్చినటువంటి ఆదాయంలో తప్పనిసరి అయిన వ్యయాలు ప్రభుత్వానికి ఉంటాయి మనకున్నట్టుగానే. తమ ఉద్యోగుల వేతనాలు, భత్యాలు, పెన్షన్స్ అవన్నీ ఇవ్వాల్సి ఉంటుంది కదా. అట్లాగే రక్షణ, డిఫెన్స్ వారికి ఇవ్వాల్సింది, తెచ్చుకున్న అప్పులపైన వడ్డీ అయితే చెల్లించాల్సి ఉంటుంది. కొంత సబ్సిడీలు ఇవ్వడం, ఈ సబ్సిడీలు ఇవ్వడము, అప్పులు చెల్లించడము, ప్రభుత్వ నిర్వహణ, ఇదంతా అయిన తర్వాత మిగిలిన సొమ్ము అనేక రంగాలపైన, ప్రజా సంక్షేమ రంగాలని అంటారు, వెల్ఫేర్ సెక్టర్. అదేమన్నా కూడా విద్యకెంత, వైద్యానికెంత, మన ఆహారము దాని పెంపుదలకెంత, ఇతరత్ర ఏ ఏ వర్గాలకు ఎంతెంత కేటాయించాలి అనేది. అంటే పిండి కొద్ది రొట్టె అన్నట్టు ఆ బడ్జెట్ సైజ్ ఎంత ఉంటుందో ఆ సైజు ప్రకారంగా బడ్జెట్ నుంచి కేటాయింపులు ఉంటాయి. ముందేమో ఆ బడ్జెట్ పరిమాణం ఎంత ఉందో తెలుసుకొని, తర్వాత మన ఆకాంక్షలు ఏంటి, ఎవరెవరిది ఎవరెవరికి ఏమి ఇస్తున్నారు అనేది తెలుసుకునే ప్రయత్నం చేస్తాము. జాగ్రత్తగా గమనించండి. ఎంత ఉంటుంది బడ్జెట్ సైజు? ఒకప్పుడు స్థూల జాతీయోత్పత్తిలో పద్దెనిమిది శాతం మేర బడ్జెట్ ఉండేది. ఇప్పుడు అది పద్నాలుగు పాయింట్ ఐదు శాతం, పద్నాలుగు శాతం అక్కడికి తగ్గింది. రెండు వేల తొమ్మిది పది మనం తీసుకుంటే పదిహేడు పాయింట్ నాలుగు మూడు శాతం ఉండేది. ఇందాక పద్దెనిమిది శాతం అనుకున్నాం కదా, అంతకుముందు కొంచెం ఎక్కువ ఉండేది, పద్దెనిమిది శాతం దాకా కూడా. నిరుటి బడ్జెట్ పద్నాలుగు పాయింట్ ఏడు ఆరు శాతం. అంటే బడ్జెట్ సైజే కుంచుకొని పోతుంది. నిరుడు ఎంత ఉంది బడ్జెట్ సైజు అంటే ఇప్పుడు నడుస్తున్న సంవత్సరానికి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అంటాం కదా, నలభై ఎనిమిది లక్షల ఇరవై వేల కోట్లు. ఇప్పుడు ఎంత ఉంటుంది మరి? ఈ పద్నాలుగు శాతమే జీడిపిలో అంటున్నారు కదా, జీడిపి ఏంటు ఎంత ఉంది అని అనుకుంటున్నాం మనము. ఈ సంవత్సరం ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో అంచనా కట్టిన జీడిపి పెరుగుదల మూడు వందల ఇరవై ఆరు లక్షల కోట్లు అన్నారు. ఎందుకు? అది పది పాయింట్ ఐదు శాతం పెరగడం మూలాన ఇంత మొత్తం అవుతుందని. కానీ అదంత మొత్తం పెరగలేదు, తొమ్మిది పాయింట్ ఏడు శాతమే పెరిగింది. ఆ కారణాన మూడు వందల ఇరవై నాలుగు లక్షల కోట్లు మాత్రమే ఉంటుందని. ఆ అంచనా కట్టిన దానికంటే జీడిపి తగ్గింది. జీడిపి తగ్గితే ఏమైంది ఇప్పుడు? మరి ఈ సంవత్సరము అంటే బడ్జెట్ సంవత్సరం మూడు వందల యాభై ఆరు లక్షల కోట్ల రూపాయలు. ఇట్లా చెప్తున్నా ఇది నేను సుమారుగా పది శాతం పెరుగుతుందని మరో అంచనా కడతారు. ఇవి అంచనాలే, వాస్తవంగా ఎంత పెరుగుతుందో లేదో తర్వాత. ఈ మూడు వందల యాభై ఆరు లక్షల కోట్ల రూపాయలు పెరుగుతుందని అంచనా కడుతున్నారు ఒకటి. తర్వాత పద్నాలుగు పాయింట్ ఐదు శాతం దీనిలో బడ్జెట్ సైజు ఉంటుందనేది నిరుడు మనకు కనిపించింది. ఈ సంవత్సరం కూడా అంతకన్నా ఎక్కువ పెంచకపోవచ్చు అని మనము ఈ ప్రభుత్వ స్వరూప స్వభావాలు, ఆలోచనలు, విధానాలను బట్టి అర్థం చేసుకోవచ్చు. కనుక బడ్జెట్ ఈ సంవత్సరం ఎంత ఉంటుందంటే యాభై ఒక్క లక్షల అరవై రెండు వేల కోట్లు ఉండొచ్చు. ఇది ఎక్కువే, నలభై ఎనిమిది పాయింట్ రెండు సున్నా లక్షల కోట్ల రూపాయలు నడుస్తున్నది నిరుటి బడ్జెట్ ఇరవై నాలుగు ఇరవై ఐదు. అంటే దానిపైన సుమారుగా ఏడు శాతం పెరిగింది. అట్లా చూసినా పెద్దగా పెరిగినట్టు లేదు. ధరలు ఏడు శాతం పెరిగితే ఇది ఉన్నదున్నట్టుగా ఉన్నట్టే, పెంచాలనేటువంటి ఆలోచన లేదు కనుక మనకి ఇంతే ఉంటుందని. ఇంత ఖచ్చితంగా ఎట్లా చెప్పగలుగుతారు అంటే ప్రభుత్వమే మనకు సూచికనిచ్చింది. ఫిజికల్ డెఫిసిట్, ద్రవ్యలోటు నడుస్తున్న బడ్జెట్ నాలుగు పాయింట్ తొమ్మిది శాతం. ఇప్పుడు ప్రవేశపెట్టే బడ్జెట్ అది నాలుగు పాయింట్ ఐదు శాతం ఉండాలని లక్షించినట్టు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు తమ బడ్జెట్లో తెలియజేశారు. ఫిజికల్ డిఫిసిట్ నాలుగు పాయింట్ ఐదు పర్సెంట్ ఉంటుంది. జీడిపి ఏమో ఇంత మొత్తాన్ని పెరుగుతుంది, budget సైజ్ ఏమో కుదిస్తున్నారు. కనుక మనము ఈ ప్రాంతంలో budget సైజు ఉండొచ్చు అని మనం అర్థం చేసుకోవచ్చు. అట్లా budget ఉన్నప్పుడు చేసేటువంటి కేటాయింపులు కూడా తక్కువగానే ఉంటాయని అంచనా వేయడంలో ఏ రకమైన సందేహం ఉండాల్సిన పని లేదు. తర్వాత ఎవరికి లాభము, ఎవరెవరికి అని అనుకున్నామే, దేశంలో ఉన్నటువంటి ప్రజల్లో నూట ముప్పై నాలుగు మిలియన్లు అంటే పదమూడు కోట్ల నలభై లక్షల మంది రోజుకు రెండు డాలర్లుకు లోబడి ఆదాయం ఉన్నవాళ్ళు, కడు బీదలు. అది తొమ్మిది పాయింట్ ఏడు శాతం మొత్తం జనాభాలో ఇంచుమించు పది శాతం దాకా కడు బీదలు. మరి బీదలు ఎంతమంది ఉన్నారు? పదకొండు వందల అరవై రెండు మిలియన్లు, నూట పదహారు కోట్ల ఇరవై లక్షల మంది, ఎనభై నాలుగు శాతం. వీరి ఆదాయాలు రెండు డాలర్ల నుంచి పది డాలర్ల దాకా ఉన్నాయి. ఇది ఎందుకు మనము ఈ లెక్కలు ఇవాళ తీసుకుంటున్నాం మనం అంటే, దేశ ప్రజలు అంటే ఆ ప్రజల్లో ఎవరు? ధన ధనికుల, బీదల. బీదల్లో కూడా కడు బీదలు ఎంతమంది, మధ్యాదాయాల వర్గాల వారు ఎంతమంది అని చూస్తే పెద్ద సంఖ్యలోనే బీదలు ఉన్నారు. కడు బీదలేమో తొమ్మిది పాయింట్ ఏడు శాతము, మామూలు అల్ప ఆదాయ వర్గాల వారు నూట పదహారు కోట్లు. అంటే అంటే మొత్తం మీద మనకి ఇక్కడ ఏం కనిపిస్తుంది అంటే తొంభై మూడు పాయింట్ ఏడు శాతం ప్రజల్లో అత్యధికులు దిగువ ఆదాయ వర్గాల వారు పేదలు ఉన్నారని కదా అర్థం మనకు. అంటే దేశ ప్రజల్లో వారి సంక్షేమము లాభం సమకూర్చాలి అంటే ఎవరికి సమకూర్చాలి కనుక అది మనం ముందు అనుకున్నాం ఎవరి గురించి మీరు మాట్లాడుతున్నారు అని. మన దగ్గర ఈ అసమానతలు పెరుగుతున్నాయి. ఆర్థిక వృద్ధి అయితే పెరుగుతున్నది, వృద్ధి పెరుగుతుంది, కానీ ఎవరి వృద్ధి పెరుగుతుంది అనేటువంటి మాట మనం ఆలోచించాలి. ఆర్థిక శాస్త్రవేత్తలు చెప్పే జీనీ కోఎఫిషియంట్ ద్వారా అసమానతలు ఎంతున్నాయని కొలుస్తారు. అదో కొలమానం. ఆ కొలమానం ప్రకారము రెండు వేల ఇరవై మూడులో ఉన్నటువంటి అసమానతలు పంతొమ్మిది వందల యాభై ఐదులో ఉన్న అసమానతల కంటే ఎక్కువగా ఉన్నాయి. అసమానతలు పెరిగినాయి. ఈ గణాంకాలు ఏంటంటే పాయింట్ నాలుగు ఒకటి సున్నా జీనీ కోఎఫిషియంట్ రెండు వేల ఇరవై మూడులో పెరిగింది. ఎంత నుంచి? పాయింట్ మూడు ఏడు ఒకటి నుండి. అంటే అసమానతలు పంతొమ్మిది వందల యాభై కంటే ఇప్పుడు పెరిగిన విషయం మనకు తెలియజేస్తున్నది. మరి దేశంలో ధనికులు, అత్యంత ధనికులు, బిలియనేర్స్ అంటాం మనం, వంద కోట్ల డాలర్లు పైబడినటువంటి వాళ్ళ సంఖ్య పెరుగుతున్నది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో వాళ్ళ సంఖ్య ఒకటి, తర్వాత రెండు వేల పదకొండుకు బిలియన్ డాలర్ల మేర ఆస్తులు ఆదాయాలు ఉన్నటువంటి వారి సంఖ్య ఒకటి నుండి యాభై రెండుకు పెరిగింది. తర్వాత రెండు వేల ఇరవై రెండు నాటికి వీరి సంఖ్య అంటే అత్యంత సంపన్నులు బిలియన్ డాలర్ల పైబడి ఆస్తులు ఉన్న వారి సంఖ్య నూట అరవై రెండుకు పెరిగింది. అంటే తొంభై ఒకటిలో ఒకటి ఉండి రెండు వేల పదకొండులో యాభై రెండు ఉండి ఇప్పుడు నూట అరవై రెండు రెండు వేల ఇరవై రెండు ఇంకా పెరిగింది. అంటే ఒక పక్కన సంపద పెరుగుతున్నది, ఆ పెరిగిన సంపద బీదల దాకా వస్తుందా? మరి అయితే ఇప్పుడు పన్నులు ఎవరిపైన వేయాలి? గతంలో ఏం జరిగింది చూస్తే రెండు వేల పంతొమ్మిది నుండి మూడు లక్షల కోట్ల రూపాయల మేర అతిపెద్ద కార్పొరేట్ సంస్థలకు లాభం చేకూరింది పన్నుల రాయితీ వల్ల. ప్రభుత్వము పెద్దవారికి ధనికులకు అందజేసిన రాయితీల కారణంగా ప్రభుత్వం కోల్పోయింది. దాన్ని రెవెన్యూ ఫోర్గాన్ అంటారు. అది ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు రెండు వేల పన్నెండు పదమూడు నుండి. మరి బీదల పరిస్థితి ఇది. బీదలపైన వేయడం లేదా ట్యాక్స్ అంటే చాలా గొప్పగా ఏం చెప్తున్నారంటే ఆదాయం పన్ను నివేదికలు సమర్పిస్తున్న వారి సంఖ్య పెరుగుతుంది. అది ఎనిమిది కోట్ల తొమ్మిది లక్షలు ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో. అది రెండు వేల ఇరవై సంవత్సరంలో ఆరు కోట్ల నలభై ఎనిమిది లక్షలు. ఆరు కోట్ల నలభై ఎనిమిది లక్షల మంది ఆదాయ పన్ను నివేదికలు సమర్పించేది ఇప్పుడు ఎనిమిది కోట్ల తొమ్మిది లక్షల మంది సమర్పిస్తున్నారు. ఇది చాలా గొప్ప పరిమాణం, చాలామంది నుంచి డబ్బు వస్తుంది. నిజంగా జరిగిందా? మనం లోతులోకి వెళ్ళి చూస్తే ఎనిమిది కోట్ల మందిలో నాలుగు కోట్ల తొంభై లక్షల మంది సమర్పించిన నివేదికలో నిల్ రిటర్ను, మాకేం ఆదాయం లేదు, ఆదాయం పన్ను కట్టాల్సినటువంటి పని లేదు అని జీరో ట్యాక్స్ రిటర్న్ వేశారు. ఎందుకంటే అంతమంది దగ్గర ఏం లేదు కదా, దానివల్ల వాళ్ళ కష్టమే కలిగింది. ఆ రిటర్న్ సబ్మిట్ చేయాలి, ఈ రిటర్న్స్ అన్నీ చూడాలి. ఇటు ఆదాయం పన్ను శాఖకు ఇబ్బంది, ఇటు ఆదాయం లేని వారు ఆదాయం పన్నుకు సంబంధించిన నివేదికలు ఓ పక్క సింప్లిఫై అంటూనే ఇది జరిగింది. ఆ బీదల దగ్గర ఏముందని వస్తుంది? ప్రభుత్వ లెక్కల ప్రకారమే ఇన్ని రాయితీలు పెద్దవారికి ఇచ్చినప్పటికి కూడా యాభై లక్షల పైబడి ఆదాయం ఉన్నటువంటి వారి నుంచి సమకూరిన ఆ ఆదాయం పన్ను మూడొంతులు వాళ్ళ దగ్గర నుంచి వచ్చింది, డెబ్బై ఆరు శాతం. మరి పది లక్షల లోపు ఉన్న వాళ్ళని కూడా వసూలు చేస్తున్నాం కదా, మీరు రిటర్న్స్ వేయండి, డబ్బు కట్టండి, ఈ రేటు కొత్త విధానం పాత విధానం అని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి అంతా చేసి వసూలు చేస్తే తీరా వచ్చింది ఆరు పాయింట్ రెండు రెండు శాతమే, పదో వంతు కూడా కాదు, ఇంకా అంతకంటే తక్కువగా పది లక్షల లోపు ఆదాయాలు ఉన్న వాళ్ళ దగ్గర నుంచి వచ్చింది. అంటే ఇప్పుడు ప్రభుత్వానికి దానివల్ల పెద్ద ప్రయోజనం లేదు. కానీ పది లక్షల లోపు ఉన్నటువంటి ఆదాయ వర్గాల వారికి ఓ యాభై వేలు, లక్ష, రెండు లక్షలు పన్ను పడితే అది పెద్ద భారము, వారికి పెను భారము. ఎందుకని వారిని పన్ను నుంచి మినహాయించరు? అంతేకాదు, ఉద్యోగులు ఉద్యోగానంతరము వారికి ఏమైనా వారి సేవింగ్స్ అవనివ్వండి, పొదుపులు కానీ ఇతరత్ర వారికి వచ్చిన డబ్బు, వారేం వ్యాపారాలు చేయలేరు కదా. బ్యాంకుల్లో పెడితే బ్యాంకుల పైన వడ్డీ వస్తే ఆ వడ్డీ పైన పన్ను వేయడం ఏంటి? ప్రభుత్వం ఏం ఆలోచించాలి? ప్రజాశ్రేయస్సు కోరితే దేశ అభివృద్ధి కూడా ప్రజాశ్రేయస్సు ఒకటే కాదు, బ్యాంకుల్లోకి డబ్బులను ప్రోత్సహించి ఆ వచ్చిన డబ్బులను దేశాభివృద్ధికి, పరిశ్రమల అభివృద్ధికి ప్రోత్సహించాలే కానీ బ్యాంకులో డబ్బులు పెడితే దానిపైన మీకు వచ్చే వడ్డీ పైన పన్నులు విధిస్తాము అని చెప్పి భయపెట్టి బ్యాంకుల్లో డబ్బులు సమకూరకుండా చేయడము ఏ మేరకు సరి అయింది? బ్యాంకుల్లో మేము పెట్టుకున్నటువంటి డబ్బులపైన పన్నులు వేయకండి అని మధ్యాదాయ వర్గాల వారు కోరుకుంటే దాంట్లో తప్పుందా? పది పన్నెండు లక్షల మేరకు అసలు పన్ను వేయకండి, ఆదాయం పన్ను మా పైన అని వారు అడిగితే మరి అర్థం లేని నిరాధారమైనటువంటి అభ్యర్థన కాదు కదా. అక్కడ బలమైన ఆర్థిక కారణాలు కనిపిస్తున్నాయి. వారి ఆర్థిక వ్యవస్థ ఎట్లా ఉంది మనకు తెలుసు. అట్లాగే ప్రభుత్వానికి కూడా గొప్పగా లాభం అందడం లేదు. ఇక ఎవరెవరికి ఏమొస్తుందంటే ఇక్కడ నేను ప్రత్యేకించి మరొకసారి వివరించి చెప్పాల్సిన పని లేదు. అధిక ఆదాయ వర్గాలకు, కార్పొరేట్ సంస్థలకు ఆ పన్ను తగ్గిస్తూ రావడం జరుగుతున్నది. ఒక రకమైన ప్రోగ్రెసివ్ ట్యాక్సేషన్ అంటారు, అది లేదు. పైగా ఎక్కువ మంది పన్ను చెల్లించాలనేటువంటి ఒక తపనతో అల్పాదాయ వర్గాలపైన పన్నులు వేయడం జరుగుతున్నది. ఇది ఒక్కసారి ప్రభుత్వం ఆలోచించాలి. మరో కారణం కూడా ప్రభుత్వానికి ఉంది ఇక్కడ. ఏంటంటే వినిమయ వ్యయం తగ్గుతున్నది, కన్జంప్షన్ లేదు. ప్రజలు వస్తువులు వినిమయం చేయకుంటే, ప్రజలు కొనకుంటే వస్తువుల ఉత్పత్తి జరగదు కదా. అది మరి పారిశ్రామికవేత్తలకు కూడా నష్టమే కదా. ప్రైవేటు పెట్టుబడులను ప్రోత్సహించే ప్రభుత్వం కూడా ఇది తను ఎవరినైతే ప్రోత్సహించదలుచుకున్నదో వారికి కూడా నష్టమే ఉంది. దేశ ఆర్థిక వ్యవస్థ కూడా కుంగిపోతుంది కదా డిమాండ్ లేకపోతే. మరి వారి వినిమయం పెరగాలి అంటే, వారి చేతిలో డబ్బు ఉండాలి అంటే వారిపైన పన్నులు తగ్గించాలి. తక్కువ ఆదాయాలు ఉన్న వారిపైన పన్నులు వేయొద్దు, ఇది ఆలోచించాలి. ఇంకా మనం ముగించే ముందు నిరుద్యోగులు నిరుద్యోగులు ఉద్యోగిత పెరిగిందనో పక్క చెప్తున్నారు. ఎంత పెరిగినా ఎవరిది పెరుగుతుంది? గిగ్ వర్కర్స్, ఇన్ఫార్మల్ సెక్టర్, ప్రభుత్వ రక్షణ లేని చోట సామాజిక భద్రత లేని ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది. తొంభై శాతము మన దేశంలో తొంభై శాతం పైబడి ఇన్ఫార్మల్ సెక్టర్లో ఉన్నారు, అసంఘటిత రంగంలో. అంటే వారి వేతనాలు తక్కువ, వారికి ఉద్యోగానంతర భద్రత ఉండదు. ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చేటట్టుగా, పెద్ద ప్రైవేట్ సంస్థలు ఇచ్చేటట్టుగా వాళ్లకు బోనసులు, ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండు, ఈఎస్ఐ ఇట్లాంటి సౌకర్యాలు లేని చోట ఓ రోజు పని చేయకుంటే పూట గడవని స్థితి లాంటిది అతి తక్కువ ఆదాయాలు ఉండేటువంటి వ్యవహారం. అట్లాంటి ఉద్యోగిత పెరిగితే నాణ్యత లేనిది పెరిగినట్ట. రాను రాను విద్యావంతుల్లో నిరుద్యోగిత పెరుగుతుంది. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ముప్పై శాతం దాకా ఉన్నత విద్య అభ్యసించిన వారి నిరుద్యోగిత పెరుగుతున్నది. అది ఆలోచించాల్సిన అవసరం ఉంది. యువత గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇక మనము రైతుల సంగతి చూసుకుంటే తొంభై రెండు శాతం చిన్న సన్నకారు రైతులే వారికి ఉన్న కమతాలు. రైతుల ఆదాయం అండి ప్రభుత్వ గణాంకాలే నెలసరి రైతు కుటుంబాలకు పదివేల ఆరు వందల తొంభై ఐదు. ఎట్లా జీవనం గడవాలి వారిది? దీంట్లో పంటల నుండి, వ్యవసాయం నుండి సమకూరుతున్నది ఐదు వేల రెండు వందల తొంభై ఎనిమిది రూపాయలు. మిగతాది వాళ్ళు కూలి పని చేయడం వల్ల లేదా వ్యవసాయ అనుబంధ పరిశ్రమలు, పాడి పరిశ్రమ, కోళ్ల పెంపకం లాంటి వాటి వల్ల వస్తుంది. అంటే వ్యవసాయంలో కావాల్సినటువంటి ఆదాయాలు లేవు కనుక వ్యవసాయ రంగానికి ఎట్లా సహాయం చేయాలనేది ప్రభుత్వం ఆలోచించాల్సి ఉన్నది. ఇవి ఆకాంక్షల విషయం చెప్తున్నా, ప్రభుత్వం ఏం చేయనున్నదో బడ్జెట్లోనే మనకు కనిపిస్తుంది. ఇక మనము వైద్య రంగం చూసినట్టయితే అది ఎంతసేపు ఇన్సూరెన్స్ సెక్టర్ను బలోపేతం చేయడము, ఒక ఇన్సూరెన్స్ అప్రోచ్ ఉంది. కానీ మెడికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ను అభివృద్ధి పరిచి అందరికీ ఆరోగ్యం అందే యూనివర్సల్ హెల్త్ స్కీమ్ ఏదైనా వస్తుందా? అది లేదు. ఏవో కొత్త కొత్త పథకాలు, కొందరికి లబ్ధి, కొందరికి ఉండదు, కొన్ని వ్యాధులకు ఉంటుంది, కొన్ని ఆసుపత్రులు చూస్తాయి, కొన్ని ఆసుపత్రులు చూడవు. కోవిడ్ టైంలో ఏం జరిగింది మనం అందరికీ అనుభవమే కదా. మన వైద్య వ్యవస్థ ఎట్లా ఉంది, ఇప్పటికి కూడా దానిపైన ఎంత వ్యయం చేయాలో అది చేయకుండా, దాన్ని అభివృద్ధి చేయకుండా ఉండే పరిస్థితే కొనసాగుతుంది. ఇక విద్యారంగము, విద్యను కూడా వ్యాపారం చేసినటువంటి పరిస్థితి. అది ప్రభుత్వ ఆజమాయిషీలో మన భవిష్యత్ పౌరులను తీర్చిదిద్దడానికి అవసరమైన విద్యా నిర్వహణ బాధ్యత వైద్యంతో పాటు ప్రభుత్వానిది కదా. కనుక బడ్జెట్లో అక్కడ ఒక దశ దిశ నిర్దేశించి విద్య, వైద్య రంగము, ఆహారము ఇవి కనీస బాధ్యతలు కదా. ఒక సంక్షేమ రాజ్యాన్ని పన్నులు వేస్తే పన్నులు కట్టగల శక్తి ఉన్న వారిపైన మనకు ట్యాక్స్ జీడిపి రేషియో చూస్తే ఇంకా ఎక్కువ పన్నులు వేయొచ్చు, కానీ అల్పాదాయ వర్గాల వారిపైన కాదు. అది ఆలోచించాలని ప్రభుత్వాన్ని కోరుదాం మనం. కానీ చూస్తే బడ్జెటే ప్రో పూర్ బడ్జెటా, పేదల బడ్జెటా, పేద budget, పూర్ budget, ఎందుకంటే సైజ్ తగ్గిస్తున్నారు. కనుక ఒక్కసారి ఆలోచించి దేశ సంక్షేమం దృష్ట్యా, బహుళ జన సంక్షేమం, మెజారిటీ వారి సంక్షేమం దృష్ట్యా budget ఆలోచించాల్సి ఉంది. ఇంత ఓపికగా ఈ వీడియోను చూసినందుకు మీకు ధన్యవాదాలు. budget వచ్చిన తర్వాత మనం అనుకున్నట్టుగా ఇదే సైజులో ఉంటుందా, ఏవైనా రాయితీలు తక్కువ ఆదాయ వర్గాలకు ఇస్తారా అనేది చూడాల్సి ఉంది. ఈ ఛానల్ ఇప్పటిదాకా మీరు సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలుసు, సబ్స్క్రిప్షన్ ఉచితమే. ధన్యవాదాలు.